నిరీక్షణ న్యూస్ కు స్వాగతం నేను మీ మ్యాజిక్ రాజా పెద్దపల్లి జిల్లా ఖని సిమ్స్ మెడికల్ కాలేజీలో సోమవారం జరిగిన నేత్రదానం పక్షోత్సవాల ముగింపు సమావేశంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ నరేందర్ మాట్లాడుతూ నేత్రదానం ద్వారా ఇద్దరు అందులకు చూపును ప్రసాదించవచ్చని ప్రతి ఒక్కరూ నేత్రదానంలో ముందుకు రావాలని పిలుపునిచ్చారు సొసైటీకి ఇచ్చే అత్యున్నత కానుకల్లో నేత్రదానం ఒకటని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జి ఆర్ఎంఓ హెచ్ ఆర్ ఆప్తమాలజిస్ట్ ప్రొఫెసర్ డాక్టర్ గోపికృష్ణ మైక్రో బయాలజీ హెచ్ఓడి డాక్టర్ ఓపిలేష్ పాల్భోని నేత్ర దానం చేసే కుటుంబాలను అభినందించారు తన మరణానంతరం కూడా నేత్ర దానం చేస్తానని ప్రొఫెసర్ డాక్టర్ గోపికృష్ణ ప్రకటించారు సదస్య ఫౌండేషన్ జాతీయ గౌరవాధ్యక్షుడు సానా రామకృష్ణారెడ్డి ప్రధాన కార్యదర్శి లింగమూర్తి జిల్లా గౌరవాధ్యక్షుడు లడిశెట్టి చంద్రబౌలి ప్రచార కార్యదర్శి కె స్వాసు మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు సుమారు పదిహేను వందల ముప్పై ఐదు నేత్ర దానాలు తొంభై అవయవ దానాలు నూట యాభై రెండు శరీర దానాలు జరిగినట్లు తెలిపారు అవయవ దాతలను గౌరవించేలా తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు రావాలని కోరారు ఎల్వి ప్రసాద్ ఐబ్యాంక్ టెక్నీషియన్ ప్రదీప్ నాయక్ నేత్ర సేకరణ నిల్వ విధానంపై అవగాహన కల్పించగా ఆయనను ఘనంగా సత్కరించారు అనంతరం మెడికల్ విద్యార్థులకు కరపత్రాలు డోనర్ కార్డులను పంపిణీ చేశారు ఇంకా ఈ కార్యక్రమంలో సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు మిట్ట సత్యం మిట్టపల్లి కాంతారావు తదితరులు Awareness campaign from the August 45th to September 8th. So this uh, foundation, now Foundation, people are helping not only in this uh, iteration awareness campaigns and all those things, but also different ways also they are also helping I think. Just now you were mentioning that they are also procuring the uh, dead bodies for our, this uh, college, medical college, for the academic department and all that, they are also doing a lot of help for us. So thank you sir for your kind cooperation and, uh, I uh, Appreciate your uh, uh thing, yeah. whatever the help you are giving us to us in various ways. <clears throat> so all of you kindly once again clap for uh, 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 So uh, what this uh, wellness program which has been uh, conducting from August 25th uh, to September 8th, uh donation, the importance is mainly uh, to give a visual the. Uh, बसने क्यों विचार करा कु भी नहीं कु बसने क्यों सो यहाँ पे इट्स दार्डनस द बसन विल द ब्लाइंडनस इट्स में भी ड्यू टू सम कॉन्या डिसऑर्डर्स और सामान्य सामान्य कंजरेटरिटली दे में भी हैविंग सम प्रॉब्लम्स हैविंग ब्लाइंडनस प्रॉब्लम्स नॉट असेड तो वो भी काम यू विदाउट डिस्टर्बन्स ऑफ మనకి పోస్ట్ మార్టం చిన్న దేవాలయం uh, दट దిస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ వాళ్ళ మోటో కూడా అంతే యాక్చువల్ ఏంటంటే వి ఆర్ డాక్టర్స్ కాబట్టి మనం చెప్తే అంటే వి ఆర్ ఎడ్యుకేటెడ్ అండ్ ఇంటలెక్చువల్స్ అండ్ అండ్ వి ఆర్ ద అంటే డాక్టర్ వి ఆర్ ద సర్జన్స్ వి ఊ అంటే మనమే కదా ట్రాన్స్ప్లాంట్ చేసేదానికి యాక్సెప్ట్ చేస్తాము సో మనమే చెప్తే ఈజీగా అవేర్నెస్ వస్తుంది వీళ్ళు మన దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది యాక్చువల్లీ నేను కొద్దిమంది చూసాను పేషెంట్ ఇచ్చిన వాళ్ళని కూడా చూసాను అందుకని చెప్పగలుగుతున్నా వాళ్ళను నేను హెల్ప్ చేసుకున్నా కూడా యాక్చువల్లీ సో దట్ ఈస్ నేను మీ దగ్గరకు వచ్చి చెప్పడానికి రీజన్ ఏంటంటే ముందు ఒక మున్సిపాలిటీ ఆఫీస్ లో మిగతా వాళ్ళ శానిటేషన్ వాళ్ళకి మున్సిపల్ ఎంప్లాయీస్ అవేర్నెస్ పెట్టారు సో ఆ టైంలోనే మా మెడికల్ స్టూడెంట్స్ కూడా పెట్టండి అని చెప్పడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ